మా అమ్మ ఒకేసారి ఇద్దరితో, కనీ వాళ్లలో మా నాన్న లేడు. హై ఫ్రెండ్స్, నా పేరు రాజేష్, నా ఏజ్ 16. నేను ఇప్పుడు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నాకు కాలేజ్కి వెళ్లడం అంటే ఇష్టం లేదు. నేను రోజు కాలేజ్కి వెళ్లి అటెండెన్స్ వేయించుకుని కాలేజ్ గోడ దూకి బయటికి వెళ్లి తిరిగేవాడిని. ఇక నా ఇంట్లో నేను, అమ్మ, నాన్న ముగ్గురము ఉంటాము. నాన్న నేను చదివిన స్కూల్లోనే మాథ్స్ టీచర్. ఇక అమ్మ హౌస్ వైఫ్. చాలా మంచిది అని అనుకున్న కని అది పెద్ద పత్తిత్తు. ఇక కథలోకి వెళదాం. ఇది ఒక 2 నెలల క్రితం జరిగింది. అప్పటి వరకు అమ్మని చూస్తే చాలా సంప్రదాయంగా మంచిగా ఉండేది కాదు కనిపించేది. అప్పుడు నన్ను మంచిగా చూసుకునేది. నాన్నతో ఎప్పుడు గొడవ పెట్టుకునే లేదు. నా ఫ్రెండ్స్ ఇంటికి వచ్చినా మంచిగా చూసుకునేది. అప్పుడే నేను ఒక విషయం చూశాను. ఆ రోజు నేను ఎప్పటిలాగానే కాలేజ్ గోడ దూకి ఎటుపోవాలో తేలిక షాపింగ్ మాల్కి వెళ్లాను. ఆ షాపింగ్ మాల్లో అటు ఇటు ఒక 1 అవర్ తిరిగి ఇక బోర్ కొట్టే వెళదాం అని బయటికి వెళుతుంటే అమ్మ కార్ వచ్చి షాపింగ్ ఎంట్రన్స్ దగ్గర ఆగింది. అప్పుడు ముందు అమ్మ దిగింది. నేను అది చూసి అమ్మ నాన్న షాపింగ్కి వచ్చినట్లు ఉన్నారు, నన్ను ఇక్కడ చూస్తే చంపేస్తారు అని అనుకుని పక్కకు వెళ్లి నిల్చొని వాళ్ళు లోపలికి వెళ్లగానే నేను బయటికి వెళదాం అనుకుని పక్కకు వెళ్లి నిల్చున్న అమ్మ కార్ దిగింది. డ్రైవర్ సీట్లో నుంచి నాన్న కూడా దిగాడు. కనీ వాడు మా నాన్న కాదు, ఎవడో సరే షాపింగ్కి తోడుగా తీసుకువచ్చింది అని అనుకున్న కాని వాడు కార్ డోర్ క్లోజ్ చేసి లాక్ వేసి అమ్మ దగ్గరికి వచ్చి అమ్మ భుజం మీద చేయి వేసి దగ్గరగా తీసుకుని వస్తున్నాడు. అప్పుడు అమ్మ ఆగు, ఎవరైనా చూస్తారు అని అంది. వాడేమో ఇక్కడ ఎవరు ఉంటారు అని ఇంకా ఎక్కువ చేస్తున్నాడు. ఇక నాకు రక్తం ఉడికిపోతుంది, కోపం ఎక్కువ అవుతుంది. ఇక అమ్మవాడు లోపలికి వెళ్లారు. నేను కూడా వాళ్ళని ఫాలో చేస్తున్నా. అప్పుడు వాళ్ళు జెంట్స్ సెక్షన్కి వెళ్లారు. నేను అమ్మ షాపింగ్కి వచ్చింది అనుకున్న కనీ వాడు కొనడానికి వచ్చాడు బట్టలు. ఇక అమ్మ వాడికి డ్రెస్ సెలెక్ట్ చేస్తుంది. కనీ వాడు అటు ఇటు చూస్తూ అమ్మ పిర్రల మీద, కాయల మీద, నడుము మీద చేయి వేసి పిసుకుతున్నాడు. నాకు కోపం ఎక్కువ అవుతుంది. అక్కడే వాడిని కొట్టాలి అనిపిస్తోంది. ఇక వడి డ్రెస్ ట్రయల్ వెడ్డం అని ట్రయల్ రూంలోకి వెళ్లాడు. అమ్మ కూడా వాడి వెనుక వెళ్ళింది. ఇద్దరు ఒకే రూంకి వెళ్లారు. వెళ్లి డోర్ లాక్ చేశారు. ఇక నాకు వాళ్ళు ఏం చేస్తున్నారు అని కోపం వచ్చి వల్ల పక్కన ఉన్న ట్రయల్ రూముకి వెళ్లాను. ఆ సెక్షన్ బాయ్స్ the కాబట్టి అన్ని ట్రయల్ రూమ్స్కి పైన ఒక గ్యాప్ ఉంది. అది చాలా పెద్దది. అందులో ట్రయల్ రూమ్తో పాటు బాత్రూమ్ కూడా ఉంది. ఇక నేను చిన్నగా పైకి ఎక్కి పక్క రూంలోకి చూస్తున్న అప్పుడు వాడు మా అమ్మ లిప్ కిస్ చేసుకుంటున్నారు. వడి మా అమ్మ పెదాలని చప్పరించేస్తున్నాడు. వాడు అమ్మ జుట్టులో వడి చేయి పెట్టి అమ్మ కూడా వడి జుట్టు పట్టుకుని కసిగా ముద్దు పెట్టుకుంటున్నారు. నాకు మండిపోతుంది. అప్పుడు వాళ్ళు ముద్దు పెట్టుకోవడం ఆపేసి వాడు అమ్మ చీర విప్పి పక్కన ఉన్న హంగర్కి వేసి జాకెట్ కూడా విప్పుతున్నాడు.
ఇక నాకు ఓపిక లేదు, ఆ రూంలోకి దూకి వాడిని కొట్టాలి అని మధ్యలో ఉన్న గోడ ఎక్కుతున్న చిన్నగా గోడ ఎక్కి ఆ రూంలోకి చూశాను. అబ్బా అని పించింది. అప్పుడే వాడు అమ్మ జాకెట్ మొత్తం విప్పాడు. అమ్మ బ్రా వేసుకుంటుంది కానీ ఇప్పుడు వేసుకోలేదు. అమ్మ కాయలు చూడగానే నాకు కోపం పోయి మూడ్ వచ్చి నా మోడ్డ లేచింది. అప్పటి వరకు అమ్మని అలా చూడలేదు, కానీ ఇప్పుడు చూడగానే అబ్బా ఇన్ని రోజులు ఇంత అందాన్ని ఎలా మిస్ అయ్యాను అని అనుకున్నా. ఇక నాకు కూడా అమ్మ మీద కోరిక పెరిగిపోతుంది.